హాయ్ అండి, welcome to my channel My Kitchen. ఈరోజు మనం చాలా సింపుల్గా అయిపోయే ఫిష్ ఫ్రై అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా తక్కువ మసాలాతో ఎక్కువ రుచి రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ ఫిష్ ఫ్రై. పప్పుచారులోకి, రసంలోకి తింటే చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము మంచిగా క్లీన్ చేసుకున్న చేపలను తీసుకోండి. చేపల్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక అందులో కొంచెం పసుపు వేసుకోండి. కొంచెం పసుపు వేసుకున్నాక అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసాక ముక్కలకంతా మంచిగా ఉప్పు పసుపు పట్టేలాగా బాగా బాగా కలుపుకోండి. మొత్తం అంతా పట్టేలాగా ముక్కలకి. ఇలా చేస్తే మనకి ఫిష్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది, అలాగే నీట్గా ఉంటుంది. తర్వాత మనము ఉప్పు పసుపు రాసుకున్నాక మంచిగా ఒకసారి కలుపుకున్నాక టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోండి. తర్వాత వాటిని ఇక్కడ నేను చూసినట్టు ఘాట్లు పెట్టేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్నాక రుచికి తగ్గ సరిపడినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక అలాగే టూ టేబుల్ స్పూన్స్ కారం, టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోండి. మీకు ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు మీ రుచికి ఎలా సరిపోతుందో అలా వేసేసుకోండి. ఇక్కడ నేను మేము ఎలా తింటామో మీడియంగా అలా వేసాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి వేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసేసుకున్నాక ఇక్కడ లాస్ట్లో మనం కొంచెం లెమన్ పిండేసుకోండి. లెమన్ వేసుకుంటే కొంచెం టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. లెమన్ కొంచెం మంచిగా పిండేసుకున్నాక ముక్కలకంతా పట్టేలాగా, ముక్కలకి ఆ మసాలా అంతా పట్టేలాగా మంచిగా ఒక్కొక్క పీస్ తీసుకుంటూ ఒక్కొక్క చేప ముక్కను తీసుకొని ఆ మసాలా అంతటిని బాగా పట్టించండి. ఈవెన్ మనం ఇక్కడ చూస్తున్నట్టు ఘాట్లు పెట్టుకున్నాం కదండి మనకి ముందుగానే, ఆ ఘాట్లలో కూడా మసాలాకి వేలితో మంచిగా పెట్టేసుకోండి. అప్పుడు మనం చేప తినేటప్పుడు ఫ్రై టేస్ట్ బాగుంటుంది. ఆ మసాలా అంతా లోపలికి వెళ్ళి మంచిగా ఫ్రై అయ్యి ముక్కకి ఆ మసాలా అంతా బాగా పడుతుంది. తర్వాత ఇక్కడ మంచిగా అప్లై చేసుకున్నాక ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పాటు మ్యారినేషన్ చేసి పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకుని ఫ్రై కోసం మరి ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి.
పెద్ద గరిటెతో ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకొని బాగా మంచిగా హీట్ చేసుకున్నాక మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. ముందరగానే హై మంట పెట్టేసుకోకుండా మీడియం ఫ్లేమ్లో ఫిష్ని మంచిగా ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఫిష్ ముక్కల్ని వేయగానే కద కదపకుండా ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక వాటిని గరిటని మరీ ఎక్కువగా తిప్పేయకుండా స్లోగా కలుపుకోండి, లేదంటే ముక్కలు విరిగిపోతాయి. అలాగే పైన ఇక్కడ నేను చూపిస్తున్నట్టు లేయర్ కూడా అలా లేచిపోతుంది. చాలా చిన్నగా తిప్పుకోండి. ముక్కలన్నీ అలా మంచిగా ఫ్రై ఫ్రై చేయనివ్వండి. ఇక్కడ నేను తీసుకున్న ఫిష్ అనేది పైన స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి పైన కొంచెం తోలు అనేది మనం ఫ్రై చేసేటప్పుడు కొంచెం లైట్గా పోయిందండి. మీరు తీసుకున్న చేపను బట్టి ఉంటుంది ఏదైనా. తర్వాత మంచిగా ఫ్రై అయ్యాక లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న ముక్కలని ఒక్కొక్కటిగా వేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయి ఫిష్ ఫ్రై చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు ఈ ఫిష్ ఫ్రైని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.